Hi అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ వేడి వేడి చేపల పులుసు. అది కూడా చాలా పెద్ద చేపతో చేపల పులుసు ఎలా చేసుకోవాలో మీకు వివరంగా చూపిస్తాను. ఇలా చేసి చూడండి, 2 డేస్ అయినా కూడా చేపల కూర పాడవకుండా ఉంటుంది, చాలా టేస్టీగా వస్తుంది. మీరు చూసారు అంటే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకుంటారు. వీడియో మొత్తం చూసి పెద్ద చేప తెచ్చుకున్నారు అంటే ఇలా చేసి చూడండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ చేయాలి అంటే ముందుగా మనకి చేపలు కావాలి. నేనే ప్రత్యేకంగా వెళ్ళి కావాల్సిన చేపని తీసుకొచ్చానండి. చూడండి, ఈ చేప వెయిట్లో 4.5 కిలోలు ఉంది. ఇలా ముదర చేప అయితే ఫ్రైకైనా కర్రీకైనా చాలా బాగుంటుంది. బ్రతికున్న చేప మనకి ఇక్కడ హైదరాబాద్లో దొరకాలి అంటే చాలా కష్టం కదా. కానీ నేను వెళ్ళి దీన్ని తీసుకుని చక్కగా దగ్గరుండి చేయించి మీకోసం కటింగ్ దగ్గర నుంచి కర్రీ వరకు వీడియో చేయాలని నేనే తీసుకొచ్చానండి. దగ్గరే ఉండి మనం ఇలా కొట్టిస్తే మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చక్కగా ముక్కల్ని కట్ చేస్తారు. ఈ పొట్ట భాగంలో ఉన్న ముక్కల్ని కర్రీ కోసం ఇలా కట్ చేయించుకోవాలి. తరువాత ఈ ముళ్ళున్న భాగం ఉంది కదా, ఈ ముక్కల్ని ఫ్రై కోసం ఇలా కట్ చేయించుకోవాలి. మనం చెప్తే వాళ్ళు చక్కగా కట్ చేసిస్తారండి. తరువాత ఈ చేపలు ఇంటికి తెచ్చి బాగా క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నా. చూడండి, చేప ముక్క ఎంత సైజులో వచ్చింది కదా. ఇలా వచ్చిన ఈ ముక్కల్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కల్ని కర్రీ చేసుకోవాలి. పొట్ట భాగంలో ముళ్ళు తక్కువ ఉంటుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా కూడా చక్కగా తినే విధంగా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని బాగా క్లీన్ చేసిన తర్వాత ఈ ముక్కల్ని సపరేట్ చేసుకుని వీటిని మనం పక్కనుంచుకోవాలి. ఎప్పుడు మనం రొటీన్గా చేపల పులుసు చేసేటప్పుడు చింతపండు యాడ్ చేస్తాం కదా, కాకపోతే ఇప్పుడు మనం చేసే ఈ చేపల కర్రీలో చింతకాయలు యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు మనకి పచ్చి చింతకాయలు అందుబాటులో ఉన్నాయి కదా. చింతపండు కంటే చింతకాయలు యాడ్ చేసి చేయటం వల్ల ఈ రెసిపీ చాలా టేస్టీగా వస్తుంది. లేట్ లేకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. మీకు చాలా వివరంగా చూపిస్తాను నేను. దీనికోసం ముందుగా ఇలా ఒక గిన్నెలో చింతకాయలు బాగా క్లీన్ చేసినవి యాడ్ చేసి ఈ చింతకాయలు మునిగేంత వరకు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకుని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే ఇవి చక్కగా కలర్ మారుతాయి. ఇలా కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి మనం పక్కన ఉంచుకుని ఈ స్టవ్ మీద చేపల కూర చేయడానికి కాస్త వెడల్పు ఉన్న ఇలా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ చేపల కూర కాబట్టి కాస్త ఎక్కువ పడుతుంది. తర్వాత ఇందులోకి చాలా సన్నగా కట్ చేసుకున్న ఒక 5-6 ఉల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారాలి. ఇప్పుడు మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి యాడ్ చేయండి. ఈ రెండింటిని కాస్త లైట్గా వేగనివ్వాలి.
మనం చికెన్ మటన్కి ఆనియన్ ఫ్రై చేసినట్టు అంత ఎక్కువ ఫ్రై చేయొద్దు, కొంచెం కలర్ మారితే సరిపోతుంది. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు చాలా పెద్ద స్పూన్తో నేను యాడ్ చేస్తున్నాను. చిన్న స్పూన్ అయితే 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు చక్కగా వేగాలి, లైట్గా అడుగు పట్టుకోవాలి. అంతవరకు ఇలా ఒక నిమిషం పాటు దగ్గరే ఉండి వేయించుకోవాలి. చేపల కూరలో ఆనియన్ కట్ చేసి యాడ్ చేయాలండి, మిక్సీలో వేసి అస్సలు యాడ్ చేయొద్దు. దానివల్ల కర్రీ తీపి కూడా వస్తుంది. ఇవి చక్కగా వేగాలి, లైట్గా అడుగు పట్టుకోవాలి. ఇలా వేగితే సరిపోతుందండి, ఎక్కువ వేయించుకోవద్దు. ఇప్పుడు ఇందులోకి మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను నేను. ఈ ప్లేస్లో మీరు కల్లుప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే మనం కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ కారం పట్టించిన కారం, ఇందులో కొన్ని స్పైసెస్ ఉన్ని పసుపు కూడా ఉంటుంది. కారం ఇలా లేకపోతే కారంతో పాటు ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు చక్కగా కలుపుకుంటూ ఈ కారాన్ని కూడా ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా బాగా క్లీన్ చేసి రెడీ చేసుకున్న చేపల్ని యాడ్ చేసుకోవాలి. ముందు తలకాయ యాడ్ చేస్తున్నా నేను, తర్వాత మిగిలిన పీసెస్ అన్నీ ఇలా యాడ్ చేసుకోవాలి. పొట్ట ముక్కలతో చేపల పులుసు చేశారు అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముళ్ళు తక్కువ ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కసారి గట్టితోటి ఇలా కింద నుంచి బాగా కలుపుకోవాలి. ఇలా చేప ముక్కలు కలపడం వల్ల ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు వీటికి బాగా పట్టుకుంటాయి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఫ్లేమ్ని మీడియంలో ఉంచి నిదానంగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చింతకాయల్ని చూద్దాం. కాస్త చల్లారి ఉంటాయి కదా. ఇప్పుడు వీటిని మనం చింతపండుని ఎలా అయితే కలుపుతామో అలానే ఈ చింతకాయలను కూడా కలపాలి. చూడండి, చక్కగా ఉడికి లోపలున్న గుజ్జు మొత్తం ఇలా వచ్చేస్తుంది. ఇలా ఉడికిచ్చి వేయటం వల్ల చింతపండు కంటే ఇది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం కర్రీని చూద్దాం. లైట్గా కుక్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. అదే మనం తీసుకున్న చింతకాయల రసాన్ని యాడ్ చేయాలి. ఈ రసాన్ని మీరు తినే పులుపుని బట్టి యాడ్ చేసుకోండి. చేప ముక్కలు మునిగేంత వరకు యాడ్ చేయండి. ఇప్పుడు అస్సలు గట్టి పెట్టకుండా ఇలా ఒక క్లాత్తో పట్టుకుని చక్కగా ఇలా రౌండ్గా తిప్పుతూ మరలా స్టవ్ మీద పెట్టుకుని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఫ్లేమ్ని మీడియంలో ఉంచి కుక్ చేయాలి. ఈ 10 నిమిషాలు ఉడికిన తర్వాత మీకు మధ్యలో నేను మరలా చూపిస్తాను.
ఈ చేపల కూర సౌండ్ భలే వస్తుందండి, చక్కగా ఉడుకుతుంది. ఆ సౌండ్ ఏ కూరకు కూడా రాదు. చక్కగా ఉడుకుతుంది, ఇల్లంతా స్మెల్ వస్తుంది. చేపలు మనం బాగా క్లీన్ చేసి నీట్గా వండేము అంటే మంచి స్మెల్ వస్తుంది. ఇలా పైన ఆయిల్ తేలింది అంటే మనకి ఆల్మోస్ట్ కర్రీ దగ్గరకు వచ్చినట్టు. గరం మసాలా నేను యాడ్ చేస్తున్నాను. ఏ మసాలా అయినా కూడా చేపల్ని డామినేట్ చేయకుండా లైట్గా యాడ్ చేసుకోండి. అంతా ఒకేసారి యాడ్ చేయకుండా ఇలా చేత్తో యాడ్ చేసారు అంటే చక్కగా కలుస్తుంది. ఇప్పుడు మరలా క్లాత్తో పట్టుకుని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి మరలా స్టవ్ మీద ఉంచి మరొక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. మీడియంలో ఉంచాలి. ఇలా నిదానంగా కుక్ చేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి కొద్దిగా పులుసు ఎక్కువ కావాలి అంటే ఈ స్టేజ్లో దింపేసుకోవచ్చు. కొంచెం చిక్కగా రావాలి అంటే మరొక 5 నిమిషాలు ఇలా నిదానంగా కుక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకి చేపల కూర దగ్గరకు వచ్చేసినట్టే. ఇప్పుడు చాలా సన్నగా కట్ చేసిన ఒక గుప్పెడు కొత్తిమీర చేపల కూరలో యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఖచ్చితంగా యాడ్ చేయండి, కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి కర్రీ అయిపోతుందండి. కొత్తిమీర యాడ్ చేసి చూడండి, ఒక్కసారి ఇలా కలుపుకుంటే కొత్తిమీర చక్కగా కలుస్తుంది. ఇప్పుడు మరలా స్టవ్ మీద పెట్టి దీనిపైన మూత పెట్టేసి ఫ్లేమ్ని సిమ్లో ఉంచి నిదానంగా 2 నిమిషాలు కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీగా ఈ చేపల కూరని ప్రిపేర్ చేయొచ్చు. సిమ్లో ఉడికించడం వల్ల ఆయిల్ చూడండి ఇలా పైకి వచ్చేస్తుంది. చేపల కూర ఎంతో టేస్టీగా ఇలా చేశారు అంటే 2 డేస్ అయినా ఈ కర్రీ పాడవకుండా ఉంటుంది. పెద్ద చేప తెచ్చుకున్నప్పుడు ఇలా పొట్ట భాగాన్ని, తలకాయని, తోకని కర్రీ చేసుకోవాలి. నడుము ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసి చూడండి. మన చేపల కూర మీకు నచ్చిందా? అయితే మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చింతకాయలతో వేసి చేశారు అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మన వీడియో మీకు నచ్చితే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.